హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము జెఫన్యా మూడో అధ్యాయము ఇరవై వచనము. నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చిన ప్రతి వాగ్దానం తన ప్రియకుమారుని ద్వారా వారసుగా మనం చేసినాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం మన జీవితంలో మనం స్వతంత్రించుకున్నాను గాక. ఆమేన్. అదే రీతిగా మనకి ఏదైతే సహాయం కావాలో కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని మనం ఎలా అడగాలి? నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో. యేసుక్రీస్తు ద్వారా ఏమైందంటే యేసుక్రీస్తు శిలువలో ఏం జరిగింది? మనకి గొప్ప ఎక్స్చేంజ్ అనేది జరిగింది. మన యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని మనకి అనుగ్రహించాడు. అటు రీతిగానే ఆయన ఏదైతే విజయం పొందాడో ఆ విజయానికి వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో మనం ఇబ్బంది పడడానికి వీలు లేదు. ఎందుకంటే మనం ఆయనతో పాటు పాతి పెట్టబడ్డాము, ఆయనతో పాటు మరలా తిరిగి లేపబడ్డాము. కాబట్టి ఈరోజు మనం ప్రతి విషయంలో విజయం పొందిన వారిలాగా మనం ఉన్నాము. విశ్వాసం ద్వారా ప్రతి దాంట్లో మనం విజయం పొందుకొనును గాక. ఆమేన్. అదే రీతిగా ఈరోజు ఇచ్చిన వాగ్దానం బట్టి నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తావో ప్రార్థించిన ప్రతిదీ దేవుడు నీకు కలగజేస్తాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటాం దేవా. ఈరోజు ఈ వీడియో చూస్తున్న వారికి ఏదైతే సహాయం కలుగుతుందండి, ప్రతి సహాయం అందునుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి విషయంలో తండ్రి విడుదల కలుగునుగా కానీ ప్రవచిస్తుందండి. మరి ఏ విషయంలో బలహీనత ఉన్నా తండ్రి ప్రతి బలహీనత తొలగిపోనుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రయాణంలో మీరే తోడై నడిపించిందండి. నీ పునరుద్ధాన దినమున తండ్రి ఎంతైతే మహిమ ఉందో తండ్రి ఆ మహిమ తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో కనపరచబడును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ఒక్కరు పొందుకొనుగా కానీ ప్రవచిస్తుందండి. ఎందుకంటే మంచి పేరు, ఖ్యాతి, ఘనత వీరికి కలుగునుగా కానీ ప్రవచిస్తుందండి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.